శ్రీకాకుళంలో మొదలు పెడితే ఉద్దానం కిడ్నీ సమస్యకు సంబంధించి ఏడు వందల కోట్ల రూపాయలతో వాటర్ ప్రాజెక్టు నిర్మించాం, కిడ్నీ రీసెర్చ్ సెంటర్ నిర్మించాం. ఎన్నో దశాబ్దాలుగా ఉన్నటువంటి మూలపేట పోర్టు నిర్మాణం, విజయనగరంలో మెడికల్ కాలేజ్ నిర్మించాం, కురుపాంలో ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజ్, అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. గతంలో మీరు కేవలం మీకు కావాల్సినటువంటి మనుషుల కోసం మీరు చేసినటువంటి కార్యక్రమాలు మేము చూసాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక కోర్టు కేసుల అడ్డంకులు ఉంటే రెండు వేల రెండు ఎకరాలు పూర్తి పర్మిషన్స్ కానీ ల్యాండ్ ఎక్విజిషన్ కానీ పూర్తిగా అన్ని మేమే సేకరించి అన్ని రకాలైనటువంటి పర్మిషన్స్ తీసుకుని వచ్చి కాంపౌండ్ వాల్ నిర్మించి రీహాబిలిటేషన్ అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజానికానికి కల్పించి రెండు వేల ఇరవై మూడు మే మూడో తారీఖు ఒకటో తారీఖు సబ్జెక్ట్ కరెక్షన్ డేట్ పనులు ప్రారంభించి ఈ రోజు ఏ స్థాయిలో పనులు జరుగుతా ఉన్నాయో కూడా మీరు చూస్తా ఉన్నారు. IT company గురించి అడిగారు, ఇన్ఫోసిస్ తీసుకొచ్చింది ఎవరు విశాఖపట్నానికి? ప్రపంచంలోనే అతిపెద్ద కన్సల్టెంట్ కంపెనీ రాన్స్టాడ్ తీసుకొచ్చింది ఎవరు విశాఖపట్నానికి? డబ్ల్యూఎన్ఎస్ ఈ రోజు మీరు చెప్తా ఉన్నారు హెచ్ఎస్బిసి వెళ్ళిపోయిందని చెప్పి, అదే హెచ్ఎస్బిసి ఆ బిల్డింగ్ లో డబ్ల్యూఎన్ఎస్ తీసుకుని వచ్చి మూడు వేల మందికి ఉపాధి కల్పించింది ఎవరు? ఎవరు ప్రభుత్వంలో చేశారు? మేము తీసుకొచ్చినటువంటి టీసీఎస్ ను కూడా మీరే తీసుకొచ్చారని చెప్పుకునేటువంటి పరిస్థితికి వచ్చేస్తే ఆ టీసీఎస్ కూడా పదివేల మంది అన్నారు, నిన్న మాట్లాడితేనేమో పదిహేను వందలు రెండు వేల మంది అని అంటున్నారు. సరే, చెప్పినప్పుడు మేము గతంలో కూడా చెప్పాం, ఇన్ఫోసిస్ తీసుకొచ్చినప్పుడు చెప్పాం వెయ్యి మంది ఎంప్లాయీస్ తో ఇన్ఫోసిస్ తీసుకొస్తున్నానని చెప్పి చెప్పాం, వెయ్యి మందితో సెంటర్ ఓపెన్ చేశాం.